మీ GK News నిజం మా గళం.
అందరికీ నమస్కారం. నా పేరు Gulla Yedukondalu, Y S R party zonal incharge, మాజీ జడ్పీటీసీ, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ. నేను వృత్తిరీత్యా న్యాయవాదిని. చాలా కాలం నుండి రాజేష్ మహాసేన నిమిత్తం మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను. కానీ ఎందుకులే, అతను దళితుడే, దళితుడిని మళ్ళీ ఎత్తి మాట్లాడితే దళితుడి పట్ల దళితుడికి ఒక హేవ్యభావమా అని మావాడే ప్రశ్నిస్తారు, వేరేగా ఆలోచిస్తారు అని ఆలోచిస్తూ నా వంతుగా నేను అలా ఆగుతూ వస్తూ ఉంటే చివరికి రాజేష్ మహాసేన యొక్క ఆగడాలు మరింతగా పెరిగిపోయి చివరికి ఏ స్థాయికి చేరాయి అని అంటే, అతని గురించి ఒక్క మాటగా చెప్పాలంటే, దళితులకు దగ్గర అవ్వడం కోసం అగ్ర కులాల్ని నోటికొచ్చినట్టు తిట్టుతూ తిడుతూ దూషించినటువంటి ఈ రాజేష్ మహాసేన దళితులకు దగ్గర అవ్వాలని అగ్ర కులాలకు దూరం అయిపోతూ ఉన్నాడు. అదేవిధంగా ఒక రాజకీయ పార్టీకి దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో వేరొక రాజకీయ పార్టీని తన నోటికొచ్చినట్లు తిడుతూ తిడుతూ ఏదైతే రాజకీయ పార్టీ దగ్గరికి చేరాలనుకుంటా ఉన్నాడో అవతల రాజకీయ పార్టీని తిడుతూ తనకు నచ్చినటువంటి రాజకీయ పార్టీ దగ్గరికి చేరాలని చేరుతూ ఉన్నాడు. అదే కోవలో మరి వైఎస్ఆర్ పార్టీకి దగ్గరైనటువంటి ఈ రాజేష్ మహాసేన దరిమిల మరి పవన్ పార్టీ అయినటువంటి జనసేనకు దగ్గరయ్యాడు. జనసేన దగ్గర నుండి ఈవేళ చంద్రబాబు పార్టీకి దగ్గరయ్యాడు. చంద్రబాబు పార్టీకి దగ్గర అవుతూ జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు చేరదీస్తాడు అని ఏదైతే ఆలోచించాడో ఆ ఆలోచన సఫలీకృతం అయ్యింది. ఎందుకంటే నాకంటూ ఒక మనిషి దొరికాడు, నేను అనలేనటువంటి మాటలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని నా కసి తీరా నేను అనాలని అనుకుంటున్నానో ఈ రాజేష్ మహాసేన ద్వారా అనిపించాలనే ఒక సదుద్దేశంతో కుటిల కుయత్తని నీచ నికృష్టమైనటువంటి ఆలోచనతో ఈ చంద్రబాబు నాయుడు గారు రాజేష్ మహాసేనను చేరదీసి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిస్తున్నటువంటి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి దగ్గరైనటువంటి ఈ రాజేష్ మహాసేన ఈ మధ్య కాలంలో ఎన్ని మాటలు మాట్లాడినా ఎందుకులే అని విడిచిపెడతా ఉంటే, కానీ చివరికి అతను మాట్లాడే మాట ఏంటంటే పదే పదే మాట్లాడుతున్నటువంటి మాట, బాబాయిని చంపించేసినటువంటి జగన్. ఏవయ్యా రాజేష్, బాబాయిని చంపించినటువంటి జగన్ ఏటి మాట్లాడుతున్నావు? బాబాయిని చంపించేది జగన్ నువ్వు చూసావా?
చూసిన వాళ్ళు నీకు నేరుగా సాక్ష్యం చెప్పారా? నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా? ఎందుకు ఈ ఎదవ కూతలు కూస్తూ ఉన్నావు? బాబాయిని చంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి అని నువ్వు స్పష్టంగా మాట్లాడుతున్నావంటే నీకు నీతంటూ ఉండాలి. నువ్వు మాట్లాడే మాటల వల్ల నీ జాతి కానీ నా జాతి కానీ మన జాతి అయినటువంటి ఈ దళిత జాతి ఏ విధంగా అవమానపడుతుందో ఆలోచించావా? నీ రాజకీయ ఎదుగు ఎదుగుదల కోసం పక్కనున్నటువంటి గౌరవమైనటువంటి దళితులని తన తన మనుషులుగా భావిస్తూ ఈ మధ్యకాలంలో ఈ ఐదు సంవత్సరాలను కూడా దళిత యొక్క బిడ్డల యొక్క ఔన్నత్యాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తూ ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి ఆలోచించావా? నీకుగా నీవు నువ్వు ఎదుగుదల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచాలని, చంద్రబాబు నాయుడు గారికి దగ్గర కావాలని నువ్వు చేసినటువంటి ప్రయత్నం సీటు పొందే వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆలోచించావా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నీ జాతి నా జాతి అయినటువంటి మన జాతి యొక్క గౌరవం విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల నిలువెత్తు విగ్రహాన్ని స్థాపించినప్పుడే నీ జాతి యొక్క ఔన్నత్యాన్ని ఏ విధంగా పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచించవా? ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో. నువ్వు ఎదగాలంటే నీ ఎదిగే విధానం మార్చుకో, అంతే తప్ప నీ ఎదగడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని బాబాయిని చంపించినట్టు జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి జగన్మోహన్ నువ్వెవడవు అనడానికే? నువ్వెవడవు? ఈవేళ ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ప్రతి దళిత జాతి, ప్రతి అణగారినటువంటి ప్రతి బిడ్డలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో సుఖంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. ఏదైనా చిన్న పెద్ద ఇబ్బందులు జరగడం అనేది ప్రతి ప్రతి పార్టీలోనూ ప్రతి ప్రభుత్వంలోనూ కూడా అది సహజమే. ఏదైనా విషయం ఉంటే మనలో మనం సర్దుకోవడం కానీ, ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం దృష్టికి వెళ్ళి సరి చేసుకోమని చెప్పడంలో కానీ మనమందరం కృతకృత్యులు అవుతూ ఉంటాం. ఏటై నువ్వు మాట్లాడేది ఇదే విధమైనట్టు మాట. బాబాయిని చంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనట్టు మాటలు మాట్లాడితే దళిత సోదరులారా, ఎవరైతే మనం వైఎస్ఆర్ పార్టీ అభిమానులు ఉన్నామో మనమంతా మన దళిత జాతిని మనం గౌరవించుకుంటూ, మన జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించుకుంటూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని నోటికొచ్చినటువంటి నోటికొచ్చినట్టు వాగుతున్నటువంటి ఈ రాజేష్ మహాసేన గారిని నేను ఏదైతే ఈ విధంగా ఈవేళ ఖండిస్తా ఉన్నానో ప్రతి ఒక్కరూ ఖండించకపోతే ఇతని ఆగడాలు పెరిగిపోతూ ఉన్నాయి. దయచేసి దళిత సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి మనం చేస్తూ ఉన్నాను, రండి తిప్పుకొట్టండి, రాజేష్ మహాసేన నోరు మూయించండి అని ఈ యొక్క మరి వీడియో ద్వారా మీ అందరినీ కూడా మరీ మరీ కోరుతూ రాజేష్ మహాసేనని హెచ్చరిస్తూ ఉన్నాను. ఖబర్దార్, నోరుకు అదుపులో పెట్టుకో. అదుపులో పెట్టకపోతే ఏ విధమైనటువంటి గుణపాఠం జరుగుతుందో నీకు నువ్వే తెలుసుకుంటావన్న సంగతే ఈ వీడియో ద్వారా నీకు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు గుల్లా ఏడుకొండలు, మాజీ సర్పంచ్ని, మాజీ జడ్పీటీసీని, మాజీ ఎంపీటీసీని. ఈవేళ ప్రస్తుతం వైఎస్ఆర్ పార్టీలో ఉభయ గోదావరి జిల్లాల జోనల్ ఇన్ఛార్జిగా ఉన్నాను. దయచేసి నీ యొక్క నోరు అదుపులో పెట్టుకోమని ఈ వీడియో ద్వారా నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మరి వార్నింగ్ ఇస్తా ఉన్నాను. జాగ్రత్త.